మొన్న మార్కెట్ నుంచి పట్టుకొని వచ్చినావు కానీ అయిపోయింది అది. మళ్ళీ సాయంత్రం పచ్చిమిర్చి, కూరగాయలు, కరివేపాకు ఇవన్నీ పట్టుకొని రా. పది రూపాయలకు బాగానే ఇచ్చారు. చాలే ఇక బా. ఇంకేడ లేదుగా, ఇంక ఉందా పెద్ద పీక్క తింటా అసలే చెట్లని. మరి చార్లకేమో కరివేపాకు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. మా దానిమ్మ చెట్టు అయితే పూతేసింది ఫ్రెండ్స్, చూపెడతా చూడండి. ఇగో ఇక్కడ పూతేసింది.
మరి కాయలు కాసేదో పూతతోటి ఆగిపోయేదో అర్థమైతే కావట్లేదు.
ఇగో ఈడోటి, ఇంకా ఈడోటి
చిన్నగా
మొదటి పూత. చూడాలి మరి కాయ కత్తదో మరి ఏమవుతుందో.
చాలా చెట్లు అయితే పూతతోటే ఆగిపోతాయి.
అవును, ఎండ ఏమి కొట్టుడు కొడుతుంది రో దేవుడా.
మే నెల కదా మినిమం ఉంటుంది.
టవల్ మీద వేసుకొని ఉండబుద్ధి అవుతుంది నాకైతే అంతే.
డాడీ,
అమ్మా ఏంటల్లి?
నిజమైన గిన్నెలు, ఫ్రిడ్జులు అవన్నీ ఉన్నాయి డాడీ. నాకు కొనమంటే కొన.
కొందాం కొందాం, దానిదేముంది.
ఏంటిది?
గిన్నెలాట నిజమైన చిన్న గిన్నెలు ఉంటాయి చూసినావా, ఇట్లాంటి వంట గిన్నెలు.
ఏం మస్తు రేటు ఉంటాను అవి అడిగిన టెన్ రూపీస్ బజార్లో. పాలు చల్లారినాయి ఫ్రిడ్జ్లో.
మొత్తం కట్ చేసినావా శామగడ్డలు?
ఈ ఎండకి వంట చేయాలంటే ఉన్నదే గోస. తొందరనే చేసుకుందాను కానీ ఫ్రెండ్స్ అన్నం కూర కానీ ఇక తొందర తొందర పని చేసి ఈ వంటకాడికి అయితే రావాల్సి వచ్చింది కొద్దిగా లేట్గా.
కరివేపాకు గింత అంత చిన్నగా ఉన్నాయి.
అవన్నీ ఇప్పుడు తెంప వాళ్ళని తెంపమన్న వైలోపు నాకు టైం వేస్ట్.
ఏంటి తెంపమనుడు ఏంది, దుసుడేగా.
అదే దూసుడే.
ఏ వాళ్ళు మళ్ళీ అంతా వద్దులేగా, గింత అంత ఉన్నాయి. పెద్ద పెద్ద మండలు అయితే దుసేటోళ్ళు వాళ్ళు. ఆయిల్ ఉందా, అయిపోయిందా?
ఇగో కొద్దిగా ఉంది ఏమో చూడాలి. ఎలా ఎన్నో తారీఖు చెప్పు?
మూడు.
మూడు. ఇంకే రోజులు
మళ్ళీ జీతం డబ్బులు వచ్చే వరకు చేస్తా ఆయిల్ అని అంటివి, పెద్ద పెద్ద మాటలు ఇచ్చినావు మళ్ళీ.
చిప్స్ వేయించమన్నారు వాళ్ళు. ఆ చిప్స్ వేయించడం కొంచెం ఆయిల్ కాలింది అట్లా అప్పుడప్పుడు వేయించేది
ఈలోపు చింతపండు కూడా విసుక్కోపోయినా మొత్తం.
పిసుకుతాయి ఇక ఆడ కూర్చొని. ఇగో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అందులో వేసినాక
టవల్ జాగ్రత్త, గ్యాస్ కాడ అటు ఇటు ఊపేటప్పుడు మళ్ళా కరివేపాకు అంటారు దాన్ని.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అందులో వేసినాక తర్వాతకి ఆడ కూర్చొని పిసుకుతే
పచ్చిమిర్చి ఉన్నాయి, అయిపోయినాయా?
అయిపోయినాయి. పచ్చిమిర్చి లేవు, టమాటాలు ఒకటే ఉన్నాయి. కూరగాయలు కూడా కంప్లీట్. ఈరోజు శామగడ్డలతోటి కూరగాయలు అయిపోతాయి. ఇక రేపు మళ్ళీ ఏమన్నా తేవాలా. ఇవాళ ఎన్నో తారీఖు? మూడు అన్నావు కదా, ఇవాళ ఏ వారం? శుక్రవారం.
శనివారం రేపు ఒకరోజు అయితే షిఫ్ట్ అయిపోతుంది. చెమటలు కారిపోతుంది. దూరం ఉండాలి.
మగ్గినాయా?
మగ్గినాయి, ఇంకా కొద్దిగా మగ్గాలి. మొన్న ఇది ఎల్లిపాయలు దంచుకునేది చూస్తే వామ్మో గిత్తతే ఉంది అది, మీరు ఏడు చెప్తాండు. బా ఓ ఓ ఓ చేయదా ఇది.
ఓ
చింతపండు టేస్ట్ అది వేరే ఉంటుంది, అందుకే. సార్లే రెండు సార్లు పిసికితే
వాటర్ ఎక్కువ పోస్తావా?
వాటర్ పోస్తా.
పెరుగు లేదుగా ఇవాళ.
లేదు, ఉన్న తోడు మొత్తం వేసుకొని తిన్నది రిచ్ నిన్న మొత్తం. లాస్ట్కి దానికే వేసిన. అందుకే
దాన్ని తెలుసా నువ్వు వాళ్ళ తోడు నువ్వు తీసి పెట్టుకోవాలి ఫస్ట్.
నేను వీడియో ఎడిట్ చేస్తాను అప్పుడు. అయితే పెరుగును ఉప్పు దాని దగ్గర పెట్టిన, అన్నం పెట్టి అదే వేసుకొని తిన్నది.
కరివేపాకు అయితే వేసిన, కొంచెం జీలకర్ర వేసుకుందాం ఇక.
అల్లం వేసినావా? మంచి స్మెల్ వస్తుంది.
అల్లం వేసిన, అల్లము కరివేపాకు జీలకర్ర. ఇంకా తర్వాత చారు పోసుకుందాము. ఎందుకంటే శామగడ్డలే ఫస్ట్ వేసుకుంటే మళ్ళీ అంతా ఏంది జిగురు జిగుడు అయిపోతుందని ఫస్ట్ అయితే చారు పోసుకొని తర్వాత శామగడ్డలు వేసుకుందాం. చారు మసిలినాక
చారు మసిలినాక చారులో వేస్తావా?
శామగడ్డలు చారులో వేస్తాం.
మసాలాలు ఇప్పుడు అది
మసాలాలు చారు అయితే మస్తుంది. కూలర్ పెట్టినాం ఏంది వాళ్ళకి?
లేకపోతే చెమటలు ఎట్లా వస్తాయి? ఏ చిన్నగా అయ్యి చేయితోటి అయ్యి చేయితోటి కలిపేసేయి.
అదే అనుకుంటాను. ఇంకేమైనా ఉందా చేదోడు కలిపితే?
ఏమవుతుంది? కూర టేస్ట్ ఉంటుంది బాగా. ఏ కట్ చేయనట్టుంది ఒకటి
అట్లే కట్ చేసినా కానీ అతుక్కున్నాయి.
అతుక్కున్నాయా? ఏం తల్లి
ఆకలి అవుతుంది వాళ్ళకు, ఆకలైనప్పుడే పెట్టాలి. అవి తాగకు తాగకు, అవి పంప వాటరు అక్కడి ఉంచిపోయి ఉంచాలా.
ఏం
బట్టలు ఎండేయాలి ఇక కొద్దిసేపు మసాలా మళ్ళీ తాగట్లే.
పంపు వాటర్ అసలు తాగట్లే ఇక.
బట్టలు ఎండేస్తాను నేను ఇక.
ఈ ఎండకు బట్టలు ఉంటాయో చినిగిపోతాయో అర్థం కావట్లేదు.
తొందర తీస్తాను.
తొందర తీసేస్తాను. బకెట్లు వేసుకొని పోకపోయాను,
అమ్మా ఏంటది?
ఇక్కడే వేస్తావా అన్నీ? ఎండ కాదురా నాయన, ఇంకో నెల రోజులా? ఇంకో నెల అయితే వెండాకాలం అయిపోతుంది. వెండాకాలం
ఏంది?
ఇంకో నెల అయితే వెండాకాలం అయిపోతుంది.
ఎండాకాలం కాదు, ఎండాకాలం.
వెండాకాలమే.
కొబ్బరి చెట్టు ఉండబట్టి సరిపోతుంది నీడ కొద్దిగా, లేకపోతే నా మస్తు ఎండ కొడుతుంది.
ఆకలిని కూడా అడగట్లేదు ఈ టైం దాకా కూడా అన్నం.
ఆకలి కావట్లే వాళ్ళకి.
ఏం పని చేస్తారు ఇక?
ఏం పని చేయాలి?
ఏం లేదు, అందుకే ఆకలి కావట్లేదు.
ఈ తోటకూర ఇది తీసేయి ఇక, చెట్లు అవి ఆకులు రావు రావు ఇక.
ముడత వస్తుంది ఎందుకు అట్లా?
కాడ పెద్దగా అయిందిగా, కాడ లేతగా ఉన్నప్పుడే ఏమన్నా. తొందర తొందర ఎండేసి, ఎండలో ఎక్కువసేపు ఉండకు.
ఓ బాగానే కేర్ తీసుకుంటాను.
తీసుకోవాలి మరి. కాలే ఇంకా ఎన్ని రోజులు చేస్తావు?
అయిందిగా. ఉప్పు కారం కూడా వేసేసిన. కొంచెం అయితే జీలకర్ర పొడి లేదు కాబట్టి కొంచెం మసాలా వేసుకుంటున్నాను.
ఏమెత్తాను ఏ గా ఎట్లే ఎండ ఎట్లా కొడుతుంది? నువ్వు మసాలాలు గిసాలాలు ఎత్తావేంది?
కొంచెమే జీలకర్ర జీలకర్ర పొడి లేదు మరి.
నాకు అర్థం.
చాలకి జీలకర్ర పొడి ఉంటే చాలా మంచిది, మస్తు టేస్ట్ ఉంటుంది. కొంచెమే వేసిన, మస్తు మసలింది ఇక చూడు, చిక్కబడ్డది ఇక, అయిపోయినట్టే.
మసిలిందా బాగానే?
ఆకలి కూడా అవుతుంది, కథ అన్నం తినేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నాకైతే ఇది చెప్పడం రావట్లేదు, కొంతమందికి బాగా అలవాటైంది కానీ నాకైతే చెప్పడం రావట్లేదు. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాము. Bye friends.